Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ శుభాలు కలుగును గాక. బాగున్నారండి మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు, మీ రక్త సంబంధాలు, ఇరుగువారు పొరుగువారు అందరూ కూడా క్షేమంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఐశ్వర్యవంతులై ఉండాలి ప్రభువులో. Amen, amen, amen. మంచిది ప్రియులారా, మరి గత వారం నుంచి ఈ వారం వరకు మనల్ని కూడా సజీవ లెక్కలో ఉంచినటువంటి దేవాతి దేవునికి మరొకసారి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. మంచిది. చాలామంది మరి ఈ వీడియో SSS Rao గారి యొక్క సాక్ష్యం మనందరికీ ఆదర్శమైనటువంటి వీడియో వైరల్ అయిన దగ్గర నుంచి కూడా మరి ఫోన్స్ ఎక్కడ కూడా ఆగట్లేదండి, వస్తూనే ఉంటున్నాయి, వస్తూనే ఉంటున్నాయి, వస్తూనే ఉంటున్నాయి. మరి నాకు భయం వేసేసి మరి సైలెంట్లో పెట్టేస్తున్నాను, ప్రభు చేతులకు అప్పచెప్తున్నాను. ఎంతమంది అయితే మిస్డ్ కాల్స్ ఇస్తున్నారో వారందరికీ కూడా మంచి దీవెన, మంచి ఆశీర్వాదం, మంచి ఆనందం కలుగునుగాక యేసు నామములో. ప్రభువే సమాధానకరుడు. ప్రభు మీద మనం విశ్వసిస్తున్నాం కాబట్టి ఆ యొక్క విశ్వాసమే మనకి కార్యరూపాన్ని దాల్చి మంచి విజయాన్ని అనుగ్రహిస్తుందండి. మీరేమి డిసప్పాయింట్ అవ్వకండి. అందు విషయంలో మరి నేను మీకు మరొకసారి క్షమాపణ చెబుతున్నాను. ఎందుకంటే అంటే దేవుని పిల్లలు కాబట్టి మీరు అనేక రకాలుగా మరి బాధపడవచ్చు, మిమ్మల్ని బాధ పెట్టకూడదు. మరి నాకున్నటువంటి పరిస్థితి అలాంటిది, దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా కోరుతున్నానండి. మరి జూమ్కి కూడా మనం మీట్ అవడానికి కూడా అవకాశం లేకపోతుంది ప్రియులారా. మరి ఈ నెల మరి మంగళవారం, బుధవారం రాజమండ్రిలో ఉంటాను. అలాగే లక్షవారం, శుక్రవారం కూడా మరి ఎక్కడ ఉంటాను, తణుకులో మీటింగ్ జరుగుతుంది. అలాగే నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో ప్రకాశం జిల్లా కురిచేడు అనేటువంటి ప్రాంతంలో జరగబోతుంది. అలాగే సెకండ్ వీక్లో హైదరాబాద్ సికింద్రాబాద్లో ఉంటాను. అలాగే థర్డ్ వీక్లో నిజామాబాద్, అలాగే ఫోర్త్ వీక్లో రామగుండం. ఈ విధంగా అది ఎప్పుడు డేట్స్, ఆ ప్లేసెస్ అన్నవి మీకు స్క్రోలింగ్లో మేము చూపిస్తాను, అది మీరు చూసుకోండి. దేవుని స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఆ చుట్టుపక్కల ప్రాంతాలు ఉన్నటువంటి వారు రావచ్చు, మంచి దీవెనలు పొందుకోవచ్చు, ప్రార్థన చేసుకోవచ్చు. హల్లెలూయా. దేవుడు ఈ విధంగా మరి మీ అందరి యొక్క ప్రార్థనల దయ వల్ల ఈ విధంగా వాడుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కంపల్సరీ మీ అందరు కూడా మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే ఒక వ్యక్తి బలంగా వాడబడుతున్నప్పుడు బలమైనటువంటి ప్రార్థనలు కంపల్సరీగా ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కాబట్టి మీ అందరి ప్రార్థనలే నన్ను ఈ విధంగా నడిపిస్తున్నా అని చెప్పేసి నేను ముమ్మాటికి కూడా తలస్తున్నాను. కనుక మీ అందరు కూడా పేరు పేరు నా కృతజ్ఞత వందనాలు. అదేవిధంగా మరి ఈ వీడియోస్ని కూడా అనేక మందికి షేర్ చేస్తున్నందుకు వందనాలు. తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోలేనటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచిగా ఉంటుంది.
మీకు డైరెక్ట్గా వచ్చేస్తుంది నోటిఫికేషన్ ప్రతి వారం వారం కూడాను. మంచిది, చాలా సంతోషం ప్రియులారా. రండి, దేవుని తెలియనటువంటి ప్రజలకి నా అనుభవంలో నుండి ఒక మాట చెప్పనివ్వండి ప్రియులారా. ఈ యేసు ప్రభు శరీరాన్ని ధరించుకొని వచ్చినటువంటి ఆత్మదేవుడు కాబట్టి ఆయన ఋషీశ్వరులతో మాట్లాడినటువంటి మాటలు, వారిని దర్శించి వారికి వినిపించినటువంటి కొన్ని మాటలు, అవి సంస్కృతంలో రాయబడినటువంటివి. భవిష్య పురాణంలో భరతఖండం ప్రతిసర్గ్ 31 అధ్యాయం, 31వ అధ్యాయంలో ఈ విధంగా రాయబడింది. ఈస్ మూర్తి ప్రాప్త నిత్య శుద్ధ శివాకారిణి ఈస్ మసీహ మత్తెక్కమాం నామ ప్రతిష్టతాం. దానికి అర్థం ఏమిటంటే, నిత్యుడు, పవిత్రుడు, పరిశుద్ధుడు, జీవిస్తున్నటువంటి వాడు, అందరి హృదయాల్లో నివసిస్తున్నటువంటి వాడు, మహా శక్తివంతుడైనటువంటి వాడు ఈ భూమి మీద వస్తున్నాడు. ఈ భూమి మీదకి అతని పేరే యేసుక్రీస్తు అని చెప్పేసి ఆ గ్రంథాల్లో ఋషీశ్వరుల ద్వారా రాయబడినటువంటి శ్లోకం. కనుక ప్రియులారా, యేసుప్రభు అన్నటువంటి ఆయన ఒక మతానికి, ఒక కులానికి, ఒక జాతికి, ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి వాడు అంతకంటే కాడు. బ్రతుకులను మార్చినటువంటి వాడు, జీవితాలను వెలిగిస్తున్నటువంటి వాడు, చెడిపోయి పడిపోయినటువంటి వారిని లేవనెత్తి వారికి దాహార్తిని తీర్చి ఒక విధమైనటువంటి, ఒక విలువైనటువంటి, ఒక శ్రేష్టమైనటువంటి ఒక బ్రతుకుని అనుగ్రహించినటువంటి వాడు. కనుక ప్రియులారా, యేసు ప్రభుని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేస్తే మనకు ఖచ్చితమైనటువంటి నరకం అన్నది తప్పదది. ఎవరైనా సరే, ఈ భూమి మీద ఉన్నటువంటి ఏ మానవుడైనా సరే, వాడు ఎంతటి వాడైనా సరే, ఎంత పెద్దవాడైనా, ఎంత అధిపతి అయినప్పటికీ, ఈ ప్రపంచానికి నాయకుడైనప్పటికీ కూడాను ఖచ్చితంగా ప్రభుతో మరి స్నేహం చేయాల్సిందే, ప్రభుతో మాట్లాడాల్సిందే, ప్రభుకి వంగాల్సిందే, ప్రభుకి మనసు ఇవ్వాల్సిందే, ప్రభు మాట చొప్పున నడవాల్సిందే, ప్రభు యందు భయభక్తులు కలిగి ముందుకు సాగాల్సిందే తప్పించి మరొక అవకాశం లేనే లేదు స్వర్గానికి వెళ్ళటానికి, నరకం తప్పించుకోవడానికి ఇతనొక్కడే. కాబట్టి ప్రియులారా, నా మాట వినండి. ఖచ్చితమైనటువంటి వాడు, శ్రేష్టమైన దేవుడు ఈయనే. ఎందుకంటే నరావతారిగా రక్తం చిందించకపోతే మానవుని యొక్క పాపాలు పరిహరింపబడవు అని చేసి పురాణ వేద గ్రంథాలు మొరపెడుతూ ఉన్నాయి, ఘోషిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, మనసు పెట్టండి, పేరు పెట్టి పిలవ అవసరం లేదు. దేవుడు అన్నటువంటి వాడు, నిజమైన భగవంతుడు అన్నవాడు, సృష్టికర్త అన్నటువంటి వాడు, శ్రేష్టమైనటువంటి వాడు, సత్యవంతుడు అన్నటువంటి వాడు, వెలుగైనటువంటి వాడు ఎవరైనా సరే ఈ భూమి, ఆకాశ, సూర్యచంద్ర నక్షత్రాలు తన మాటల ద్వారా సృష్టించినటువంటి వాడు ఎవరైనా ఇక్కడ ఉన్నట్లయితే నాకు ఆయన రూపం చూడాలని ఉంది, చూపించాలి, నేను చూడాలి. ఆయన స్వరం వినాలని ఉంది, నాకు వినిపించాలి, నేను వినాలి. అప్పుడు నా మనసిస్తాను, నా మతి మార్చుకుంటాను, నా ఆలోచన విధానాన్ని నేను మార్చుకోవడానికి ప్రయత్నిస్తాను అని చెప్పేసి అడగండి. అడగందే అమ్మాయిని అన్నం పెట్టదు కదా. కనుక ప్రియులారా, ఖచ్చితంగా మీ జీవితాల్లో ఉన్నటువంటి ఆ ఊపిరిగా ఉన్నటువంటి ఆయన యేసు ప్రభు.
ఎందుకంటే జిగటమన్ను తీసి నా రూపురేఖలు పెట్టి నీ నాసిక రంధ్రాలలో నుంచి నా జీవవాయువును ఊదగా నువ్వు జీవ ఆత్మ అయ్యావు అని చెప్పేసి ప్రపంచ వేద సత్యవేద గ్రంథం చెబుతూ ఉంది. 2:7 ఆది కాండం అన్నటువంటిది ప్రియులారా. కాబట్టి ఇది ఖచ్చితమైనటువంటి మరి శక్తివంతమైనటువంటి విషయం ఇది. ఈ విషయానికి ఎవరు కూడా నిర్లక్ష్యం చేస్తే రేపు పొద్దున చనిపోయిన తర్వాత నరకం తథ్యం, 100% కరెక్ట్ అది. దీన్ని ఎవడు కూడా ఆపలేడు, దీన్ని ఎవడు కూడా తప్పించలేడు, 100%. నేను సవాల్పూర్వకంగా చెప్తున్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పాపోహం పాపకర్మహం పాపాత్మనం పాప సంభవం పాపతవశ్యం నరకం ప్రయాతి అని చెప్పేసి మన యొక్క వేదాలు పురాణాలు సాక్ష్యమిస్తున్నాయి. ఎందుకంటే పాపం పరిహరింపబడాలి అంటే రక్త ప్రోక్షణం అన్నది జరగాలి. ఆ రక్తం అన్నది ఎవరిదై ఉండాలి అంటే పరమాత్ముడిదై ఉండాలి. ఆ పరమాత్ముడు అన్నటువంటి వాడు ఎవరై ఉండాలి అంటే కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యములను గెలిచిన వాడై ఉండాలి. అట్టి విధమైనటువంటి గెలిచిన వాడు ప్రప్రథముడు, పరిశుద్ధుడు, పవిత్రుడు, శ్రేష్టమైనటువంటి వాడు, మాట ఇచ్చి తప్పలేనటువంటి వాడు, గొప్ప శక్తివంతుడు యేసుక్రీస్తు ఒక్కడే. ఒకే శరీరాన్ని పుట్టాడైన, పురుషుని యొక్క సంపర్కం లేకుండా. అందుకే ఆయన దేవుడయ్యాడు. అందుకే అతని గురించి సవాలుపూర్వకంగా చెప్పాల్సి వస్తుంది. ప్రియులారా, ఇది మంచిది, ఇది సమయం చాలా చాలా. ఎందుకంటే నీకంటే పెద్దవారు, చిన్నవారు, ఉన్నవారు, జ్ఞానవంతులు, ధనవంతులు, ఘనవంతులు, చాలా బలవంతులు పోయినారు నీకంటే ముందుగా. వాళ్ళందరికంటే నువ్వు నేను ఎక్కువ కాదు. సత్యం అన్నది ఎప్పటికైనా సరే తెలుసుకుంటావు కదా అని చెప్పి నీకు టైం ఇచ్చాడు ఆయన. లేదంటే అంతే. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుడి మాట్లాడిన విత్తనాలు నీ హృదయమైన నేల మీద నాటింపచేసి ఆయన నీరు పోసి పాడిగట్టి ఫలింపచేసి ఆశీర్వదించును గాక యేసు నామములో. Amen, amen, amen. నా దీపము యేసయ్యాను వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు. ప్రియులారా, ఈ పాట నాకెంతో ఇష్టం. ఏదేమైనప్పటికీ కూడా శ్రేష్టమైనటువంటి చేతులతో, శ్రేష్టమైనటువంటి ప్రేమతో ఆయనంతట ఆయన వెలిగించుకున్నప్పుడు మన బ్రతుకుల్ని, ఆ బ్రతుకుని ఎవరు కూడా ఆపలేరు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
ఈ రోజున నేనే పెద్ద ఉదాహరణ. ఎందుకంటే మార్చి నెలలో నేను రిజైన్ చేయడం జరిగింది. ఏప్రిల్ నెల మాత్రమే ఆయన నాకు గ్యాప్ ఇవ్వడం జరిగింది. మే వచ్చేసింది కదా, ఈ మేలో ఎప్పుడైతే జోషి బ్రదర్ వచ్చి, తమ్ముడు వచ్చి నాకు రికార్డ్ చేశాడో అది మంచిగా వైరల్ అయిపోయింది, ప్రపంచం అంతా కూడా వైరల్ అయిపోయింది. ఈ రోజున ప్రపంచానికి తెలిసిపోయింది SS Rao, triple S Rao ఎక్కడ Vizianagaram. ఇది Vizianagaram అంటే ఒక మారుమూల ప్రాంతం లాంటిది, ఇది జిల్లాలన్నిటికంటే చివరి జిల్లా. కాబట్టి ఫోన్స్, అనేక మంది ప్రార్థనలు, ఇవన్నీ కూడా బిజీ షెడ్యూల్ పెట్టేశాడు ఆయన. కాబట్టి ఆయనంతటా ఆయన వెలిగించినప్పుడు దేన్ని కూడా ఎవరు కూడా ఆర్పలేరు దాన్ని. అది పునాది. ఎలాంటి పునాది అంటే రాతి నేల మీద వేసినటువంటి పునాదిగా నిలబడిపోతుంది. అది ఎలాంటి వరదలు వచ్చినప్పటికీ, వానలు వచ్చినప్పటికీ, తుఫాన్లు వచ్చినప్పటికీ, సునామీలు వచ్చినప్పటికీ అది నిలబడుతూనే ఉంటుంది. అది కదలదు, మెదలదు. అది అలాంటి శ్రేష్టమైనటువంటి వాడు ఆయన, అంత ప్రేమ కలిగినటువంటి వాడు. నువ్వు ఏం చేస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అన్నీ కూడా చూస్తూ ఉన్నటువంటి వాడు ఆయన. కానీ ప్రియులారా, ఆయన వెలిగిస్తేనే, ఆయన చేస్తేనే ఏదేమైనప్పటికి కూడాను, ఏ పని అయినప్పటికి కూడాను ఆయన ముందర పెట్టి, ప్రభువా ఇది నీ చిత్తం ఎలా ఉందో ఇది నువ్వు చెయ్యి, ఇది నీ వల్ల అవుతుంది, ఇది నీ ఉద్దేశం, ఆలోచనలు ఎలాగుంటే అలా చెయ్యి ప్రభువా అని చెప్పేసి తన చిత్తానికి ఎప్పుడైతే మనం విడిచిపెడతామో ఆటోమేటిక్గా మనం రేజ్ అవుతాం. యెషయా గ్రంథం 43:12 వాక్యం తీసుకున్నట్లయితే, ప్రకటించేవాడను నేనే, దానిని గ్రహింప చేయువాడను నేనే, రక్షించుకున్నవాడను నేనే. కర్త, కర్మ, క్రియ మూడు కూడా ఆయనే వహిస్తున్నాడు. కాబట్టి అన్ని విషయాలు, అన్ని దీవెనలు, అన్ని ఆశీర్వాదాలు, సమృద్ధి అన్నది ఆయన చేతిలో ఉంది. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ ఆయనకి ఇవ్వాలంతే. ఈరోజు వాక్యం ఏంటంటే ఫస్ట్ ప్రయారిటీ ఆయనకి ఇవ్వాలంతే. మొదటి ప్రాధాన్యత ఎప్పుడైతే నువ్వు ఇచ్చావో నీ బ్రతుకులో ఒక వెలుగు ఉంటుంది, నీ బ్రతుకులో ఒక ఆనందం ఉంటుంది, నీ బ్రతుకులో ఒక చెప్పనశక్యం కానిటువంటి ఒక చిత్రమైనటువంటి శక్తి ఉంటుంది. హల్లెలూయా. అది వెళ్ళిపోతుంటుంది అంతే, ఆ కార్యం అలా జరిగిపోతుంటుంది అంతే. అది నీ వల్ల కాదు. నువ్వు ఏం చేసావు అంటే నువ్వు ఒక చిన్న పర్మిషన్ ఇచ్చావు, దేవా ఇది నీ వల్ల. అక్కడ అంటాడు కదా, నీ వల్ల ఏమైనట్లయితే ఈ పిల్లవాడిని విడిపించు ప్రభువా అని చెప్పేసి అంటాడు. ఎవరు? మరి 9వ అధ్యాయము 23, 24 మార్కు సువార్తలో, నీ శిష్యుల దగ్గర తీసుకెళ్ళిన ప్రభువా, నీ వల్ల ఏమైనా విడిపించు ప్రభువా, కాపాడు తండ్రి అని చెప్పేసి ఆ పిల్లవాడిని తీసుకొస్తాడు. అలాగే అన్నట్టు పర్మిషన్ ఇచ్చాడు అంతే దేవునికి. నమ్ముట నీ వంతైతే నమ్మువానికి సమస్తం సాధ్యం. నేను చేయగలను చెప్పేసి నువ్వు అనడమే, నాకు అసాధ్యమైందంటూ ఏమీ లేదు. నేను సర్వ శరీరులకు దేవుడనై ఉన్నాను, నాకు అసాధ్యమైందంటూ ఏమైనా ఉందా? 32:27 యిర్మీయా గ్రంథంలో. కాబట్టి ఈ దేవాతి దేవుడిని ఎవడు కూడా తక్కువ అంచనా వేయవసరం లేదు.
అక్కడ ఏమంటాడు? అక్కడ 17:24 మనం చూసుకున్నట్లయితే యెహెజ్కేలు గ్రంథంలో ఆయన అంటాడు, ఘనమైన చెట్టును నీచమైనదిగాను, నీచమైన చెట్టును ఘనమైనదిగాను చేయువాడననియు, పచ్చని చెట్టు ఎండిపోవునట్లును ఎండిన చెట్టు వికసించునట్లును చేయువాడననియు భూమి యందుండు సకలమైన చెట్లకు తెలియబడును. చెట్లు అంటే మనుషులు. కాబట్టి సమస్తమైనటువంటి జనానికి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏదైనప్పటికీ కూడా నేను చేయగలను, ఏదేమైనప్పటికీ కూడా నేను చేయగలను. ఎందుకంటే నా పేరులో శక్తి ఉంది, నా శరీరంలో శక్తి ఉంది, నా ఊపిరిలో శక్తి ఉంది, నా కంటి చూపులో శక్తి ఉంది, నా నోటి మాటలో శక్తి ఉంది, నా ఉమ్ము తడిలో శక్తి ఉంది, నా యొక్క వస్త్రాల్లో కూడా శక్తి ఉంది. నేను ఎక్కడుంటే ఆమడ దూరం కొడుతుంది ఆ సువాసన, దానికి ఆ దూరం లేదు. ఇక్కడి నుంచి ప్రభావం రిలీజ్ చేస్తే అక్కడికి వెళ్ళి కొట్టాల్సిందే. అది అంటే తన యొక్క తలంపుల్లో ఒక శక్తి ఉంది. ఆ శక్తిని ఎప్పుడైతే నువ్వు గ్రహించి నీ యొక్క ఇష్టం కాకుండా తన యొక్క ఇష్టం మీద ఎప్పుడైతే నువ్వు పెడతావో ఆటోమేటిక్గా అదేమవుద్ది? రైజ్ అవుతుంది, రైజ్ అవుతుంది. ఎక్కడికి రైజ్ అవుతుంది అంటే నువ్వు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా అనుగ్రహించినటువంటి వాడు. 3:20 ఎఫెసీయులు రాసిన పత్రిక ప్రకారం అలాంటి దేవుడు నువ్వు కలిగి ఉన్నావు కాబట్టి ఈ రోజు నువ్వు చాలా అదృష్టవంతుడివి, ఈ రోజు నువ్వు చాలా ధన్యుడివి, ఈ రోజున నీ కుటుంబానికి చాలా ధన్యత కలిగిందని చెప్పేసి నువ్వు స్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు కూడా నీ ఇష్ట ప్రకారంగా నువ్వు ముందుకు సాగిపోక, నేను జ్ఞానిని కదా అని చెప్పేసి ఇప్పుడు కూడా నువ్వు అనుకోవద్దు. నీ భారమంతా కూడా నా మీద వేయి, నేను చూసుకుంటాను. నీ ప్రవర్తన అంతటి మీదకి నా అధికారానికి, అంటే నా అధికారానికి నువ్వు అప్పచెప్పు, అప్పుడు నీ త్రోవలన్నీ కూడా సరళం చేయబడతాయి అని చెప్పేసి 3వ అధ్యాయం 6వ వాక్యం సామెతల గ్రంథంలో సెలవిస్తుంది. కానీ ప్రియులారా, ఇలా కాకుండా ఎంతోమంది దెబ్బ అయిపోతున్నారు. ఈ రోజు నాకు ఫోన్స్ వస్తున్నాయి, అయ్యా మేము ఎంత డబ్బు ఇచ్చేసాం, అంత డబ్బు ఇచ్చేసాం, దానికి రాతలు లేవు, పోతలు లేవు, సాక్ష్యాలు లేవు, వాడు నువ్వు ఎవరికి ఇచ్చావు, ఎప్పుడు ఇచ్చావు, ఎందుకు ఇచ్చావు, నువ్వెవడో నాకు తెలియదు అని చెప్పేసి అనేస్తున్నారు. అలా కళ్ళన్న రక్తం వస్తుంది అయ్యా, చావాలో తెలీదు, బ్రతకాలో తెలీదు, మాకు ఉండటానికి నిలవటానికి నీడ కూడా లేని పరిస్థితి అయిపోయిందని చెప్పేసి ఒక్కొక్కరు. దేవుని స్తోత్రం కలుగు. అయ్యా ఈ రోజున మేము లంచం కట్టాము పిల్లవాడికి, ఆడ తర్వాత ఉద్యోగం లేదు, ఏమీ లేదు, తగిలేశాడని చెప్పేసి. అయ్యా మేము ఆశించి పిల్లనిచ్చాము, వాడు వచ్చి మచ్చలు పెడతాడు, చురకలు పెడుతున్నాడు, అల్లరి పెడుతున్నాడు, ఇంకా డబ్బు కావాలి, ఇంకా డబ్బు కావాలి, రా దా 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 అని చెప్పేసి అరెస్ట్ చేస్తున్నాడు మా అల్లుడు. నేను అన్నది ఏంటంటే, మనం ఏ పని చేసినా సరే ప్రభు యొక్క సన్నిధిలో కనిపెట్టడం తప్పులేదు కదా. మన ఇంటి యజమానుడు ఉన్నాడు, ఒక నాయకుడు ఉన్నాడు, ఆయన యొక్క ఇష్ట ఇష్టాలు లేకుండా మన ఇష్టం వచ్చినట్లు ముందుకు వెళ్ళిపోతే అప్పుడు ఏమవుతుంది? ఆయన దగ్గర నుంచి సరఫరా ఆగిపోతుంది, ఒక కోపం ఉద్రేకం అనేది తయారవుతుంది. ఒక అన్యోన్యత పోతుంది, అక్కడికి కనెక్షన్ అనేది డిస్కనెక్ట్ అయిపోతుంది. అది అక్కడ అప్పుడు ఎవరికి అది నష్టం, అది మనకే నష్టం. అది మనకు అన్ని విషయాలు కూడా తీర్చడానికైతే ఆయన పిలుచుకున్నాడు. ఆయన ఏమంటున్నాడు ఆయన 43:12 యెషయా గ్రంథంలో, ప్రకటించేవాడు నేనే, అంటే చెప్పువాడు నేనే, దాన్ని గ్రహింప చేయవాడు నేనే, ఆ విషయాన్ని నీకు తెలిసేటట్లు చేయవాడు నేనే, రక్షించుకున్నవాడు నేనే, అది నీకు అందేటట్లు చేయవాడిని కూడా నేనే, కొట్టువాడిని నేనే, కట్టువాడు నేనే, గాయం చేయవాడిని నేనే, దాన్ని మాన్పువాడిని నేనే. అన్నీ నా దగ్గరే ఉన్నాయి, నాతోనే ఉన్నాయి. బుద్ధియు జ్ఞానముయు సర్వ సంపదలన్నీ కూడా నా ఎందే గుప్తములై ఉన్నాయి. నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు? ఎక్కడికి వెళ్ళినా సరే నువ్వు బోర్ల పడాల్సిందే. నా యొక్క అనుమతి లేకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు, ఏమి చేయలేవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే మనకంటూ ఒక వెలుగుంది, మనకంటూ ఒక నీడుంది, మనకంటూ ఒక సపోర్టర్ ఉన్నాడు, మనకంటూ ఒక సజెషనర్ ఉన్నాడు, మనకంటూ ఒక డైరెక్టర్ ఉన్నాడు, మనకంటూ ఒక గైడ్ ఉన్నాడు. మన మేలు కోరేవాడు, మన శ్రేయస్సును కోరేవాడు, శ్రేయభిలాష ఆయన, మన సంతోషాన్ని ఆనంద కోరేవాడు, మన ఆరోగ్యాన్ని కోరేవాడు, వైద్యుల కంటే పరమ వైద్యుడు. నీకు ఎలాంటి భయంకరమైన ఒక జబ్బులు, జ్వరాలు ఇవన్నీ కూడా ఎలాగొస్తాయి సార్ అంటే, కొన్ని వాతావరణం ద్వారా వస్తాయి, కొన్ని తిండి ద్వారా, నీళ్ల ద్వారా, గాలి ద్వారా, ఈడు ద్వారా వస్తాయి. కొన్ని అయితే దురాత్మ చీకటి అంధకార శక్తుల యొక్క ప్రభావంతో వస్తాయి, కొన్ని అయితే దేవుని ప్రేమతో వస్తాయి. దేవుని ప్రేమతో వచ్చిన మళ్ళీ దేవుడే క్లియర్ చేయాలి. రెండోది, దెయ్యం తాలూకా ఈర్ష్యత వచ్చేటప్పుడు, దెయ్యం యొక్క ప్రభావం వచ్చేటప్పుడు మరలా దేవుడే. మరి వాతావరణం ద్వారా వచ్చినటువంటి వాటికి, అలాగే అన్న ఈ నీళ్లు, ఈ గాలి, ఈ యొక్క వెలుగు, వీటి ద్వారా వచ్చినటువంటి వాటికి కంపల్సరిగా దేవుడు జ్ఞానం ఇచ్చాడు కాబట్టి డాక్టర్స్కి ఈ యొక్క మందుల ద్వారా, ఇంజక్షన్ల ద్వారా, టానిక్ల ద్వారా దేవునికి స్తోత్రం కలండి కాక. కాబట్టి ప్రియులారా, ఏదేమైనప్పటికీ మనం సమృద్ధి అన్నటువంటి అతన్ని మనం కలిగి ఉన్నాం కాబట్టి మన జీవితాలు ఎప్పుడు కూడా సమృద్ధిగా ఉండాలనేటువంటి కోరిక ఆయనకు ఉంది. ఆయన ఒక సమృద్ధి కాబట్టి మన జీవితం కూడా ఒక సమృద్ధి. మన ముఖం మీద ఎల్లప్పుడూ కూడా చిరునవ్వు చూడాలనేటువంటి కోరిక ఆయనకు ఉంటుంది ఎప్పుడు కూడా. ఇప్పుడు చూడండి, తల్లిదండ్రులు ఎప్పుడు కూడా నువ్వు ఏడవరా, నువ్వు ఏడవరా, నువ్వు ఏడవరా, నువ్వు చెడిపోరా, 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 నువ్వు పడిపోరా, పడిపోరా, పోరా, పోరా, పోరా. ఇప్పుడు ఎవరైనా అంటారా? ఎలాంటి పనికిమాలిన తల్లిదండ్రులైనా సరే ఆ పిల్లల్ని అట్టి అధ్వానమైనటువంటి మాటలు కూడా అనరు. ఎందుకంటే వారి కడుపును పుట్టినటువంటి ప్రేగుబంధం, రక్తబంధం, స్నేహబంధం, ప్రేమబంధం. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకనే ఆ ప్రేమ అన్నది అంతకంటే కోటి రెట్లు. నువ్వు విలువైనటువంటి ఆభరణంవి, నువ్వు విలువైనటువంటి సొత్తు నువ్వు. అందుకని నీ శరీరంతో ఆయన నీ దేహంతో ఆయన మహింపరచని చెప్పేసి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 21 సెలవిస్తుంది అనమాట. నువ్వు విలువైనటువంటి సొత్తువి, విలువైన వాడివి, నువ్వు చనిపోవు, తృణమాత్రుడకు నరుడికి నువ్వు ఎందుకు భయపడతావు? ఎవరికి భయపడిన అవసరం లేదు. వాడి మాటలు ఎందుకు నువ్వు నమ్ముతావు? వాడి మాటలు నమ్మకు. ఎందుకంటే మనిషి ఏంటంటే వాడు అడుగు తీస్తే అడుగేస్తే స్వార్థపరుడు వాడు. లోకం వారిని నమ్ముతుంటుంది, లోకం వారిని పైకెత్తుంటుంది. కానీ నువ్వు పరలోకస్తుడు కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాలి.
నీ పరలోకస్తుడినే నువ్వు సమీపించాలి. నువ్వు పరలోక నాయకుడితోనే నువ్వు మాట్లాడుతూ ఉండాలి. నువ్వు పరలోకపు నాయకుని యొక్క అడుగుల్లో అడుగు వేస్తూ ప్రతి క్షణం కూడా ముందుకు సాగుతూ ఉండాలి. అంతే, సింపుల్ అది. ఎందుకంటే నువ్వు ఈ లోకస్తుడు కాదు కనుక. అందుకని మొట్టమొదటి ప్రయారిటీ, మొట్టమొదటి అనుమతి, మొట్టమొదటి ప్రేమ అన్నది ఆయనకి. అందుకని నాకు దక్కని మహిమ ఏ విగ్రహాలు కూడా నేను దక్కనివ్వను అని అంటాడు అక్కడ. నువ్వు మనసులో ఏదున్నా సరే అది విగ్రహమే. దేన్నైతే నువ్వు ఇచ్చేస్తుంటావు అది ఒక విగ్రహం అది. దేవుని స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. నీ పిల్లలు ఎక్కువ ప్రేమిస్తే అదొక విగ్రహం. నీ ఉద్యోగాన్ని ఎక్కువ ప్రేమిస్తే అదొక విగ్రహం. నీ యొక్క కుటుంబాన్ని ఎక్కువ ప్రేమిస్తే అదొక విగ్రహం. ఆయన అంటాడు ఒక దగ్గర మత్తయి సువార్తలో, తన తల్లిదండ్రులైనను భార్య బిడ్డలైనను అన్నదమ్ములైనను నాకంటే ఎక్కువ ప్రేమించినటువంటి నాకు పాత్రుడు కాడని చెప్తున్నాడు. ఎంత స్వార్థపరుడు చూడండి యేసయ్య. స్వార్థపరుడు అంటే ఒక ప్రేమ అనమాట. ప్రేమ అధికమైపోయినప్పుడు స్వార్థం ఎక్కువైపోద్ది అనమాట. ఈ భర్త నాకే దక్కాలి, నేను కట్టుకున్న భార్య నన్నే చూడాలి, నా చెయ్యే పట్టుకోవాలి, నా మాటే వినాలి అని చెప్పేసి భర్త కోరుకుంటూ ఉంటాడు మనసులో. ఎందుకంటే తన అందాన్ని ఎవరు కూడా చూడకూడదు, తన అందాన్ని నేనే చూడాలి, నేనే పొగడాలి. అలాగే భర్తను కూడాను భార్య నా భర్త నన్నే ప్రేమించాలి, నా వైపే చూడాలి, నా మాటే వినాలి అనేటువంటి, అంటే ఇరువురి మధ్య ప్రేమ బంధం అది. అంటే ఆ ప్రేమ బంధమే ఒక స్వార్థంగా మారిపోతుంది. అది ఎక్కువైపోతే మళ్ళీ అనుమానంగా మారిపోతుంది, అధికం అనర్థం అనేటట్టు. అలాగొద్దు, జస్ట్ అలాగే ఇరువురి మధ్య ఆ విధమైనటువంటి ప్రేమ బంధం గొప్పది అది. అలాగన్నట్టు ఏంటంటే దేవాతి దేవుడు, ఎందుకంటే నేను ఉండబట్టి నువ్వు వచ్చావు, నేను లేకపోతే నువ్వు ఎక్కడ వస్తావు? వచ్చావు కరెక్టే, మరి నేను ఇవ్వబట్టే కదా నువ్వు పొందుకున్నావు, నేను ఇచ్చిందే కదా నువ్వు పొందుకున్నావు. మరి నేను నా ద్వారా జరిగింది కాబట్టి నీ మనసు, నీ ప్రాముఖ్యత, నీ ప్రాధాన్యత, నీ దృష్టి, నీ మనసు అంతా కూడా నా మీదకి రావాలి, నన్ను వెంబడించాలి. దేవా ఇదిగో అంటే త్రూ ఛానల్ అనమాట, ఇలా ఇలా రావాలి. దేవుని స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అంతేగాని డైరెక్ట్గా అడ్డు వెళ్ళిపోకూడదు. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియులారా, ఎప్పుడైనా సరే దేవునికి ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడైనా ఇస్తే ఇచ్చిన వాడు ఎప్పుడు కొడిదాం. I'm the vine, you are the branches. నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు. తీగలు ద్రాక్షవల్లిలో ఉంటేనే కానీ ఫలింపనే ఫలింపవు అని చెప్పేసి ఒకటే మాట. కాబట్టి ప్రియులారా, మనం ఎక్కడికి వెళ్ళిపోలేము, ఏమి చేసేలేము ఆయన కాదనేసి. ఆయన మన దగ్గర ఉండేటప్పుడు, మనతో ఉన్నాడు అని గ్రహించేటప్పుడు ఈ లోకం అన్నది ఏంటంటే మన కాళ్ళు ధూళి. అప్పుడు ఈ లోకం మన వెంట వెంటాడుతుంది, ఈ లోకం మన పాదాల మీద పడుతుంది, ఈ లోకం మనల్ని ఆకర్షిస్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే సమస్తం కూడా అతని నుండి వచ్చిందనేటువంటి సంగతి ఎప్పుడైతే నువ్వు గుర్తించావో నీ యొక్క జీవితం అన్నది ఆ వే అన్నది ఒక లెవెల్కి వెళ్తుంది అనమాట. దేవుని స్తోత్రం. ఎప్పుడు అది కృతజ్ఞత అంటారు, స్తోత్రం అంతే, ఫినిష్. అట్టి విధంగా మన జీవితాలు ఫలించను గాక, ప్రకాశించి అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, దేవునికి మహిమకరంగా దీవించబడింది కాక యేసు నామములో ఆమేన్, ఆమేన్, ఆమేన్. రండి ప్రియులారా, ఒక సాక్ష్యం మనం విందాం.
అందరికీ వందనాలు. దేవుని నామం స్తోత్రం చెల్లించుకుంటున్నాను. నా పేరు సుగుణ అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. వయసు 70 ఏళ్ళు అండి. నాకు షుగరు దాదాపు 20 ఏళ్ళు దాటిపోయిందిలేండి. అంత షుగర్ ఉండేది. ఎప్పుడు మెడిసిన్ వాడేదాన్ని, అయినా కంట్రోల్కి రాదు. ఏదో ఆలోచనలో నా బుర్ర కూడా నాకు సరిగ్గా పనిచేయదండి. ఆలోచనలతోటి నేను మెడిసిన్ వాడినా కూడా అవి ఏం పని చేయట్లేదు. నాకు చాలా బాధగా ఉండేది. చెవులు దిబ్బిడి, తల భారము చాలా అండి. ఈ తలకి రోజు ఒక జండు బాము ఒక చేస్తారు, 2 రోజులు 3 రోజులకి అయిపోద్ది. అలాంటి పరిస్థితి నాది. దీనివల్ల ఏమవుతుందంటే ఇలాంటి సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయి. కిడ్నీ మీద పడింది. కిడ్నీ మీద పడినప్పుడు ఆ కిడ్నీ కూడా ఇన్ఫెక్షన్ అయ్యి అది కొంచెం బాధ పెట్టింది. దానికి మందులు వాడుతున్నాను. మా ఆయనతోటి కొంచెం చాలా గొడవలండి. రక్తహీనత, పిల్లలతో కూడా భారం. ఏంటంటే పరిస్థితులు తారుమారు అయిపోయి నరకం అనుభవించాను. ఒక మాట చెప్పాలంటే చెప్పుకోలేని సమస్యలతో బ్రతికాను నేను. శారీరకంగా మానసికంగా కూడా నేను చాలా బాధపడ్డాను. ఏం చేయాలో తెలియని స్థితిలో నేను ఒకరోజు టీవీ చూస్తున్నప్పుడు SSS Rao గారు ప్రోగ్రాం వస్తుంటే ఆయన సాక్ష్యం విన్నాను నేను. ఆ సాక్ష్యం ఎలా అంటే నలుగురిని ఆయన బ్రతికించారు చనిపోయిన వాళ్ళని. ఆ సాక్ష్యం విన్న తర్వాత నేను కూడా చచ్చిపోతానని ఒక అపనమ్మకం నాకుంది. నేను కూడా వెళ్ళాలి, SSS Rao గారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేపించుకోవాలని ఒక ఆశతోటి నేను Vizianagaram వచ్చాను. ఆ అయ్యగారితో ప్రార్థన చేయించుకున్నాను. అప్పుడు నేను మళ్ళీ కాకినాడ వెళ్ళి కిడ్నీ టెస్ట్ చేయించుకున్నాను. కిడ్నీ చాలా బాగుంది కదమ్మా కిడ్నీ అని డాక్టర్లు చెప్పారు. రిపోర్ట్ కూడా చూపిస్తాను. షుగర్ కూడా నార్మల్ వచ్చింది. నా మనసు కూడా నెమ్మది అయింది. లేకపోతే నేను అసలు చాలా బాధపడేది. ఇప్పుడు నేను ఎంత దూరం అయినా ప్రయాణం చేస్తాను. అలా కొంచెం కాళ్ళు నడవటానికి ఇప్పుడు శక్తి వచ్చింది. ఇప్పుడు నేను ఈ హైదరాబాద్ నుంచి ఇక్కడికి రాగలిగాను. ప్రార్థన చేయించుకుని కూడా నేను మళ్ళీ వెళ్ళగలుగుతున్నాను ఇంటికి. నేను దీవించును గాక నా సాక్ష్యాన్ని.
రండి ప్రియులారా, మరి ఈ రోజున మరి స్పాన్సర్ గురించి చిన్న మాట చెప్పాలి, ఏమనుకోకండి. ఏమంటే ఈయన సచిన్ గారు అని చెప్పేసి మన బొబ్బిలి వాస్తవ్యులు, రేణిగుంటలో పనిచేస్తున్నారు. ఎప్పుడైతే నా వీడియో చూసారో ఎగిరి గంతులు వేశారంట. ఈయన మన జిల్లా ఆయన, మన ఊరు ప్రక్క ఆయన, ఈయన మా టీచర్ కమ్యూనిటీ చెందిన ఆయన SSS Rao గారు, అబ్బో అని చెప్పేసి ఎగిరి గంతులు వేశారంట ఇంట్లో. ఆయన సంతోషానికి అవధులు లేవు. నా ఫోన్ చేసి చెప్తారు ఆయన. అయితే అయ్యా నాకు చిన్న రిక్వెస్ట్ అన్నారు. ఏంటనేసి అంటే, నేను మీకు అప్ అండ్ డౌన్ ఫ్లైట్స్ నేను బుక్ చేస్తాను, నా ఇంట్లోకి వచ్చి చిన్న ప్రార్థన చేసి మీరు వెళ్ళిపోండి, నా ఇల్లు దీవించబడుతుంది అని చెప్పేసి ఎంత విశ్వాసంతో అని అంటే నేను స్టన్ అయిపోయాను ఒకసారిగా. అలాగని చెప్పేసి నేను డబ్బున్నాను కాదు, నాకు 50 లక్షలు అప్పు ఉంది, మీ సమయం నేను వేస్ట్ చేయకూడదు. ఎందుకంటే అభిషేకింపబడినటువంటి వారు మోకరించి ప్రార్థన చేస్తే అనేక మంది జీవితాలు బాగుపడతాయి అనే ఉద్దేశంతో మీ టైం సేవ్ చేయాలని నేను ఈ విధంగా మూవ్ అవుతున్నాను. అనుకోకుండానే రేణిగుంటలో మీటింగ్ జరిగింది. అప్పుడు ఆయన సంతోషానికి మరీ అవదలేవు, అయ్యో అని చెప్పేసి ఒక పాస్టర్ గారు బుక్ చేశారనమాట, ఆనంద్ ప్రసాద్ గారు. అప్పుడు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఇలాగ అప్పుడు చేసి ఇది స్పాన్సర్కి ఉంచండి సార్ అని చెప్పేసి నాకు టీవీ స్పాన్సర్కి ఆయన డబ్బులు ఇవ్వడం జరిగింది. నా పై ఖర్చు కూడా 2000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి దాహం అన్నది ప్రభు చూస్తాడు. ఇదే అందుకని జకర్యా చూడండి, ఆ రోజున చెట్టెక్కి చూస్తాడు, ఎవరు యేసు ప్రభు, ఎవరు యేసు ప్రభు అని చెప్పేసి. అలాంటి దాహం కావాలి మనకి. అలాగే పాపాత్మురాలైనటువంటి స్త్రీ పరిగెత్తుకొచ్చి ఇంకెంతసేపు ఆ పాదాలని అలా తుడుస్తూనే ఉండ తుడుస్తూనే ఉండ తుడుస్తూనే ఈమె ఎక్కువగా నా పాదాలు తుడిచిగా ఎక్కువైనటువంటి పాపాలన్నీ కూడా క్షమించబడ్డాయి అని చెప్పేసి అంటాడు అక్కడ. నువ్వు నన్ను పిలిచావు, ఒక గెస్ట్గా పిలిచావు, ఒక్కరి మంచినీళ్ళని ఇచ్చావా చెబుతాని అని చెప్పేసి అంటాడు అక్కడ ప్రభు ఒక దగ్గర. అలాగన్నట్టు ఏంటంటే ఇతను నేను పొగడతనం కాదు, కానీ హృదయంలో ఉన్నటువంటి ఆ యొక్క ఉద్రిక్తత అంటే స్పిరిచువల్ రైజింగ్, అది స్పిరిచువల్ థ్రస్టీ అంటే ఆ దాహం అది కావాలి. అది చూస్తాడు దేవుడు. ఆ కుటుంబాన్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. దేవుని స్తోత్రం కలను గాక. ఆ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించను గాక. Thank you, thank you sir, thank you very much. మరి సత్యం మాస్టర్ రైట్ ప్రార్థన చేసుకుందారండి. మహోన్నతుడు నీ జీవగల దేవ స్తోత్రాలయ్యా, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రాలు. మహాప్రభుడు తండ్రి, మిమ్మల్ని విడిచి ఎక్కడికి వెళ్ళిపోవాలయ్యా? ఎక్కడ పరిగెత్తునా మీరున్నారు కదా నాన్న. మేము ఎంత కష్టపడి సంపాదించిన ప్రభువా, అది మీ చేతుల్లో పెట్టకుండా, మీకు ప్రాధాన్యత ఇవ్వకుండా మేము ఏమి అనుభవించలేం ప్రభువా. ఈ రోజున తండ్రి దూర దూర దేశాలకు వెళ్ళిపోయి అయ్యా అప్పుల పాలు అయిపోయాం, అప్పులు తెచ్చడానికి వెళ్తే మా భర్తలు వాటిని చెడగొట్టేసి త్రాగుబోతులుగా తిరిగిబోతులుగా అయిపోయి అప్పులు తీర్చకుండా పోతున్నారు అయ్యా చేసి కోకొల్లలుగా ఉన్నారు బాబు. నా తండ్రి అపవాది అట్టి విధమైనటువంటి ఆలోచన కలిగించి బ్రతుకులతో ఆటలాడుకుంటున్నాడు అయ్యా. దయతో క్షమించండి, మన్నించండి. నీ ప్రజలను తండ్రి ప్రభు చేయి పట్టండి ప్రభు, వారిని లేవనెత్తండి ప్రభువ, పైకి లేవనెత్తి ప్రభు వారిని దీవించండి అయ్యా. వారికి జ్ఞానాన్ని దయచేయండి అయ్యా, విశ్వాసం దయచేయండి అయ్యా, నమ్మకాన్ని దయచేయండి అయ్యా. మొట్టమొదటి ప్రాధాన్యత మీకు ఇచ్చేటట్లు తండ్రి వారి విశ్వాసాన్ని బలపరచండి ప్రభు. నీ ప్రజలు నాయన నీ మీద విశ్వసించి ప్రభు. ఇదిగో నాయన ఎంతమంది అయితే నాయన ఈ యొక్క వీడియో వైరల్ అయిన దగ్గర నుంచి ఫోన్లు చేస్తున్నారు. వారందరికీ కాదు నాయన, మిస్డ్ కాల్ ఇస్తే చాలు ప్రభువా, మిమ్మల్ని బట్టి ఆ మిస్డ్ కాల్ ఇస్తున్నారు. నేను ఎత్తపోవడం నా పొరపాటు అయితే టైం లేకపోవడం, నన్ను క్షమించండి, వారిని దీవించండి, వారిని ఆశీర్వదించండి, వారి అవసరతలు కొరతలన్నీ కూడా తీర్చండి నాయన. మీరే సమాధానకర్తగా వారిని ఆశీర్వదించండి ప్రభు. మీకు వందనాలు చెల్లించుకుంటూ ప్రభు, ఇదిగో నా తండ్రి ప్రభు, చీకట్లో ఉన్న వారు వెలుగులో రక్షింపబడ్డానికి, నరకం అనుభవిస్తున్నటువంటి వారికి మోక్ష రాజ్యాన్ని ప్రసాదించడానికి నీ కుమారుని ప్రేరేపించి నా తండ్రి ప్రభు సత్యం మాస్టర్ని మీరు జ్ఞాపకం చేసుకో, శైలజమును జ్ఞాపకం చేసుకో, పిల్లలిద్దరిని మీరు జ్ఞాపకం చేసుకో, దీవించండి, ఆశీర్వదించండి. వారు ఎక్కడ కూడా జారి పడిపోకుండా నాయన, సోలిపోకుండా నాయన నా తండ్రి ఆ కుటుంబం మీద మీ వెలుగు దిగివచ్చును గాక, నీ ఆశీర్వాదాలు దిగివచ్చును గాక, నీ మెండైనటువంటి దీవెల చేత కుటుంబం నింపబడును గాక. మానసిక, శారీరక, ఆత్మీయ, ఆర్థిక పరిస్థితి అన్నింటిలో కూడా నా తండ్రి ప్రభు దీవించబడుతుంది కాక. యేసయ్య నామానికి గొప్ప మహిమ చెల్లిస్తూ, మరి ఇంతవరకు ఎంతమంది అయితే నాయన గుప్పెళ్ళిప్పి నా తండ్రి ప్రభు ఈ యొక్క నావని, ఈ యొక్క సువార్తని నావని ముందుకు సాగించి వారందరికీ గొప్ప మేళ్ళు, గొప్ప ఉపకారాలు, గొప్ప ఆశీర్వాదాలు, గొప్ప అభివృద్ధి జరుగును కాక, వారు దీవించబడుదురు కాక, ఆశీర్వదింపబడుదురు కాక, ఫలింపబడుదురు కాక, గొప్ప వెలుగుతో ప్రకాశింపబడుదురు కాక నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తండ్రి మరొకసారి నీ ప్రజలందరినీ కూడా నీ చేతులకు అప్పచెప్పుకుంటూ మహిమ పొందుకోమని యేసయ్య పుణ్యనామాన్ని బట్టి స్తుతిస్తూ ఈ వాక్యం తండ్రి ప్రభు నాటింపు చేసి ప్రతి ఒక్కరు కూడా ఇట్టి విధంగా చేసి నీ దీవెనలు పొందుకునేటట్లు ఆశీర్వదించమని యేసయ్య పుణ్యనామాన్ని బట్టి స్తుతిస్తూ వినయపూర్వకంగా అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెనలు మనకి, మన పిల్లలకు, మన కుటుంబాలకు, మన రక్త సంబంధాలకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటూ నడిపిస్తూ గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగిస్తూ ఆయన నామానికి ఘనత ప్రభావాలు కలుగును గాక. Amen, amen, amen. Praise the Lord. Hallelujah. మీ అందరికీ వందనాలండి. Thank you so much.